యోనా గ్రంథం ధ్యానించుకుంటున్నాం. గతంలో 12 వచనాలు ధ్యానించుకున్నాం వారం వెంబడి వారం. ఈరోజు 13వ వచనం నుండి 17 వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. యోనా అంటే అర్థం ఏంటి? పావురము, నల్ల పావురం కానీ తెల్ల పావురం కానీ. పావురం కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మకి గుర్తుగా ఉన్నది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మన నామంలో దేవుని రాజ్యాన్ని తీసుకురావటానికి దేవుడు ఈ సృష్టిలో మూడు రకాలుగా పనిచేస్తున్నాడని చూసుకున్నాం. తండ్రి సృష్టించాడు, కుమారుడు రక్షించాడు, పరిశుద్ధాత్మ సిద్ధపరిచి పరలోకానికి యేసు ప్రభు రెండో రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఈ ముగ్గురిని మనం కలిగి ఉన్నాం యేసు ప్రభు ద్వారా. కనుక మనం ఆత్మను అనుసరించి నడుచుకోవాలి, శరీరాన్ని అనుసరించి నడుచుకోకూడదు. శరీరానికి ఆస్పదం మనం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము చూడండి దయచేసి 12వ వచనం చదవండి.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము.
కాబట్టి సహోదరులారా, ఇప్పుడు క్రీస్తు యేసులో ఆత్మానుసారమైన జీవితం, ఆత్మానుసారమైన ఆరాధన, ఆత్మానుసారమైన ప్రార్థన, అది శరీరాన్ని అనుసరించి ఉండదు. ఆత్మానుసారమైన ప్రార్థన ఎలా ఉంటుంది చూడండి. 2వ కొరింథీ 10వ అధ్యాయము 4వ వచనం, 2వ కొరింథీ 10:4.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి.
మా యుద్ధోపకరణములు కావు గాని బలము కలవై ఉన్నవి. చూసారా, దేవుని ఎదుట
దుర్గములను పడద్రోయజాలినంత
దుర్గములను అంటే దేవునికి అడ్డుగా వచ్చేది, క్రీస్తు జ్ఞానానికి అడ్డుగా వచ్చేది అంతటినీ కూడా మనం ప్రార్థించి పడద్రోసే శక్తిమంతులం కావాలి. మొట్టమొదటిగా మనకి ఏది అడ్డు వస్తుందో మనం తెలుసుకుని ప్రార్థన ద్వారా మనం శరీర సంబంధమైన పోరాటం అనేది ఉండదు. ఆ యుద్ధోపకరణములు మనకేమి ఇచ్చాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనందరికీ తెలుసు, 10వ వచనం నుండి మీరు 16 వరకు కూడా ఉంటాయన్నమాట, 17 వరకు ఉంటాయి. మొదట 10వ వచనంలో ఏముందంటే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
బలవంతులై
ఎందుకంటే మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి గల అగునట్లు
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అది ఈ బలం ఏంటంటే మహాశక్తి ఎలా వస్తుందంటే అపవాది తంత్రాలను ఎదిరించడానికే అది పనికొస్తుంది. కాబట్టి అది సర్వాంగ కవచం అన్నమాట. సర్వాంగ కవచంలో ఏమేమి ఉంటాయో అనేక సార్లు మీరు విన్నారు, చదువుకున్నారు. వాటిని మరొకసారి మీరు చూసుకుని ఇవన్నీ మీకు ఉన్నాయా లేదో, మనకున్నాయా లేదో మనం పరీక్షించుకుందాం. లేకపోతే దేవుని యొక్క మహాశక్తి మనకుండదు. సాతాను కుతంత్రాలను ఎరక్క వాటిని ఎదిరించం, దుర్గాల్ని మనం పడద్రోయజాలం. కాబట్టి అలాగా క్రీస్తు యేసులో మనకి ఇటువంటి ఆధిక్యత ఇచ్చాడు. ఆరాధన కూడా ఆత్మానుసారమైంది, శరీరానుసారమైంది కాదు. పాత నిబంధనలో శరీరానుసారమైన బలులు అర్పించేవారు, శరీరానుసారమైన మందిరం ఉండేది, మనుషుల చేత కట్టబడింది. ఇప్పుడు యేసు ప్రభు తానే ప్రాణం పెట్టి విశ్వాసం ద్వారా మనల్ని రక్షించి సజీవరాలుగా సంఘముగా మనల్ని కడుతున్నాడు. ఆత్మ సంబంధమైన బలులు అర్పించే యాజక ధర్మాన్ని దేవుడు మనకిచ్చాడు. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు యోనా 1:13 మనం చూసినప్పుడు
వారు ఓడని దరికి తెచ్చుటకు తెడ్లను బహు బలముగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగియుండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను.
తెచ్చుటకు వ్యర్థమాయను. వారు యోనా సమస్య ఇంకా పరిష్కారం చేయకుండా యోనా తను తన ఐడెంటిఫికేషన్ అంతటినీ కూడా యోనా ద్వారానే అది వచ్చిందని వారు తెలుసుకున్నారు. మిగిలిన వారు వాడ నావికులు, మిగిలిన వారందరూ కూడా వారు ప్రాణభయం చేత వారు ఉన్నారు. అయితే ఇక్కడ తప్పించుకునే మార్గాన్ని వారందరూ కూడా అన్వేషిస్తున్నారు అన్నమాట. ఈ దినాల్లో ప్రతి మనిషి కూడా అపాయం వచ్చినప్పుడు తప్పించుకునే మార్గాన్ని వెతకాలి. ఎవరైనా సరే, అవిశ్వాసులైనా సరే, విశ్వాసులైనా సరే. అది ఆ దినాల్లో, నోవా దినాల్లో దేవుడు అపాయాన్ని ప్రకటించాడు. ప్రకటించిన వెంటనే నోవహు కుటుంబీకులందరూ కూడా విశ్వాసం ఉంచారు. అవును, దేవుడు చెప్పింది జరుగుతుంది, దేవుడు సత్యవంతుడు, ఆయన నోటి మాటలు వ్యర్థం కాదు అని నమ్మాడు. నమ్మి నీతిమంతుడై అప్పుడు దేవుడు చెప్పినట్టుగా తన అపాయంని తప్పించుకోవటానికి ఉపాయాన్ని దేవుడే చూపించాడు. అదేంటంటే వాడని కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలంటే దేవుడే చెప్పాడు, ఏ చెక్క వాడాలి, దాన్ని ఎలాగా కీలు పోయాలి, ఇదంతా కిటికీ ఎక్కడ పెట్టాలి, ఏమేమి పెట్టాలి, ఎన్ని అంతస్తులు కట్టాలి, ఇదంతా కూడా ఎంత పెద్దగా ఉండాలి, ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఎంత ఎత్తు, ఇవన్నీ కూడా తానే చెప్తూ వచ్చాడు. కాబట్టి ఆ విశ్వాసం ద్వారానే సమస్త క్రియలు జరిగించాడు. అందుకనే నోవహు నీతిమంతుడు. కేవలం విశ్వాసం ఉంచితే నీతి కాదు, కానీ విశ్వాస సంబంధమైన నీతి క్రియలు దేవుడు చెప్పినట్టుగా మన రక్షణ విషయంలో మనం చేయాలి. కొంతమంది నేను బాప్తిజం తీసుకొని ఉంటారు, కొంతమంది మారు మనసు లేని క్రైస్తవులు ఉంటారు, నేను పుట్టినప్పటి నుంచే విశ్వాసం అంటారు.
విశ్వాసం అయితే నువ్వు నీతిమంతుడు అయ్యావా లేదా, దేవుడు నిన్ను నీతిగా తీర్చాడా లేదా, చేసిన తర్వాత నువ్వు నీతి క్రియలు చేసి నేను నీతిమంతుడినని రుజువు చేసుకుంటున్నావు లేదా అని ప్రతి క్రైస్తవుడు చూసుకోవాలి. మనం కూడా జాగ్రత్తగా ఆ విధంగా ఉండాలి. బోధనా విధానం, బోధా విధానం సరిగ్గా ఉన్నప్పుడు లేఖనాన్ని అనుసరించి ఒకదాని తర్వాత ఒకటి ఆ ప్రకారం మనం కట్టబడతాం, లేకపోతే నష్టపోతాం. సో వారందరూ కూడా అపాయం వస్తుందని ముందుగానే హెచ్చరించినప్పుడు వారు తిరిగి ఆ దేవుని వైపు తిరగలేదు, దేవునికి భయపడలేదు, వారు ఆ ఉగ్రతనే నమ్మలేదు. కాబట్టి హఠాత్తుగా వచ్చింది. నీతిమంతుడైన నోవు తన కుటుంబీకులందరూ కూడా రక్షణ వాడిలో ప్రవేశించారు. జంతువులు పవిత్రమైనవి అపవిత్రమైనవి కూడా రక్షణ పొందినవి కొన్ని కొన్ని అన్ని దాంట్లోకి వెళ్ళినాయి. కానీ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా నాశనం అయిపోతూ వచ్చారు. సో ఇక్కడ కూడా నినవే పట్టణాన్ని నాశనం చేస్తానని ఆ దుర్గతిని వారికి తెలియజేయమని చెప్పినప్పుడు ఈయన ఏమి ప్రవక్తో కానీ ఆయన గ్రహింపేంటో కానీ దేవుడు చెప్పింది చేయకుండా తన ఉద్దేశాలను బట్టి వీరు నినవే ప్రజలు ఇశ్రాయేల్ని ద్వేషిస్తారు కాబట్టి నేను వారికి సువార్త చెప్పను, వారికి రక్షణ పొందటం, వారు రక్షణ పొందటం నాకు ఇష్టం లేదు, వారు దైవోగ్రతని తప్పించుకోవటం నాకు ఇష్టం లేదు అని తప్పించుకోవటానికి చూశాడు. అయితే దేవుడు తన్ను ఎందుకు పట్టుకున్నాడు, వేరే వారిని చూసుకోవచ్చు కదా అంటే దేవుడు ఎవరి ద్వారా ఏ పని చేయాలనుకుంటాడో చేసుకుంటాడు. ఇంకోటి, మొండి దాన్ని వంకర దాన్ని కూడా సరి చేసుకుంటాడు అనమాట. సో నేను చేయనంటే నీలో నాలో వంకరతనం ఉంది కాబట్టి ఆ వంకరతనాన్ని ఎలా తీసేయాలో ఆయనకు తెలుసు. దేవుని దగ్గర మన ప్రలాభాలు ఎక్కడ కూడా పనిచేయవు అన్నమాట. అనంతమైన జ్ఞానం కలిగిన వాడు అనేకమైన పద్ధతులు. యోనా ఎంతవరకు వచ్చాడంటే నేను సచ్చన్నా చచ్చిపోతాను కానీ దేవుడు చెప్పిన మాట నేను నెరవేర్చను, ఆ ప్రజలకు నేను ప్రకటించిన, వారి దుర్గతిని ప్రకటించిన, వారు మారు మనసు పొంది రక్షణ పొందేటట్టుగా నా దేవుడు చాలా దయగలవాడు, దీర్ఘశాంతం గలవాడు, అని క్షమించి రక్షించేస్తాడు అని ముందుగానే తెలుసు. ఇవన్నీ కూడా 4వ అధ్యాయంలో మనం చూస్తాం, మిగతా అధ్యాయాల్లో కూడా మనకు తెలుస్తుంది. అలాగా చెప్పినప్పుడు తర్షీష్కి వెళ్ళేవాడు, వ్యాపారస్తులు వెళ్ళే వ్యాపార పట్టణం అది తర్షీష్ కాబట్టి అది ఎక్కి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే దేవుడు ఏం చేశాడండి, తన లొంగ తీసుకోవటానికి, తన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి బలమైన తుఫాను వచ్చింది. వారందరూ భయపడుతున్నారు. వాడు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు యోనా చిట్టి వేసినప్పుడు యోనా మీద పడింది. ఇది ఎవరిని బట్టి వచ్చిందంటే యోనాని బట్టి వచ్చింది. నీవెవరు నీ జాతి ఏంటంటే అంతా చెప్పాడు. నేను హెబ్రీయుడను, నేను ఆ సముద్రానికి, భూమికి, ఆకాశానికి దేవుడైన ఆ ప్రభు అయిన దేవుడిని నేను దేవుడిగా కలిగి ఉన్నాను, ఆయన సేవకుడు నేను చెప్తాడు. ఇంకా ఆయన సేవకుడు అంటే చెప్పినట్టు చేయాలి కదా. ఇందాక సింధు ప్రార్థన చేసింది, మీరు యజమానుడిగా మేము దాసులుగా ఉండాలి, దాసులు దేవుని చిత్తాన్ని చేసి దేవుని ఘనపరచాలి. మాకు తండ్రి అయితే తండ్రిని ఏం చేయాలి? ఘనపరచాలి. మనం ఇంతకుముందు విన్నాం కదా. సో అలా కాబట్టి అలా చేయట్లేదు ఈయన. అందుకనే స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన ప్రవర్తన అంతటిని ఏం చేయాలండి? ఒప్పుకోవాలి. సంఘములో కొన్నిసార్లు ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పినప్పుడు కొంతమంది అంగీకరించరు, ఇది వాక్యానుసారంగా. ఎందుకంటే స్వబుద్ధిని ఉపయోగించుకుంటారు. అలా కూడా సంఘాలు పరిచర్య నష్టపోతూ ఉంటుంది. యోనా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ పని చేద్దాం ఇక్కడికి వెళ్ళంటే లేదు మాకు ఆ పని ఉంది, మేము అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాం అని ఏ ఏ పనులు పెట్టుకుంటారు, చేస్తారు. ప్రార్థన ఉందంటే ఏవో పనులు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మేము యోనా వంటి వాళ్ళం కాదు, యోనానే మంచివాడు కాదని మళ్ళీ చెప్తూ ఉంటారు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. కాబట్టి వారు చివరికి తీవ్ర పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో వారికి అర్థం అవ్వట్లేదు. ఎవరి ద్వారా వచ్చిందో అందరికీ అర్థమైపోయింది. కానీ ఇప్పుడు దాన్ని ఏం చేయాలి, ఈ పరిస్థితిని తప్పించుకోవాలన్నప్పుడు వారు ఇంకా సొంత ప్రయత్నాలు చేశారు. గాలి తుఫాను అలాగే ఉంది, కానీ వాడను ఏదో రీతిగా దరికి చేర్చేయాలనుకుంటున్నారు. వారు వాడను దరికి తెచ్చుటకు తెడ్లను బహు బలముగా వేసిరి కానీ
బలముగా వేసిరి గాని గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను.
వ్యర్థమాయను. ఏమైందండి? అది దేవుడు తన చిత్తానుసారంగా ఏదైనా ప్రతికూల పరిస్థితి, విపత్తు ఏదైనా సరే అనుమతించినప్పుడు మనుషులు దాని నుంచి తప్పించుకునే మనుషుల ప్రయాసం ఏమవుతుందండి? పాపి అయిన వాడు మారకుండా నేను నరకాన్ని తప్పించుకుంటానంటే అది వ్యర్థమైపోతుంది. అందుకనే దేవునికి విరోధంగా ఎవరు ఆలోచించకూడదు, దేవునికి విరోధంగా ఎవరు పోరాడకూడదు. దేవుడు తుఫాన్ని తీసుకురాగలడు, తుఫాన్ని ఆపగలడు, ఏదైనా చేయగలడు. కాబట్టి యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఒకటి ఉన్నది ఏంటంటే తాను చెప్పిన మాట నెరవేరుస్తాడు, నెరవేర్చకుండా అనీతిమంతుడు కాడు. తాను చెప్పిన ఆజ్ఞల్ని తాను ఉల్లంఘించి పాపి కాడు. యేసు ప్రభు కూడా అట్లాగే పాత నిబంధన అంతటినీ నెరవేర్చాడు. కొత్త నిబంధనలో తనకిచ్చిన పరిచర్య అంతా చేశాడు. ఎక్కడ కూడా ఆయనలో అపవిత్రత అనేది, అవిధేయత అనేది, ఏ మాత్రం అన్యాయం అనేది, దుర్నీతి అనేది ఇంత లేశ మాత్రం కూడా కనిపించలేదు.
సో అలాంటి వాడు పాపము చేయడు, కానీ నీతిని మాత్రం సంపూర్ణంగా జరిగిస్తాడు. కనుక మనం కూడా దేవుణ్ణి అలాగ అర్థం చేసుకుని దేవుని యెడల భయభక్తులు కలిగి మన ప్రయాస వ్యర్థం కాకూడదు, మన ప్రయత్నాలు వ్యర్థం కాకూడదు. దేవునికి విరోధంగా చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. వాటికి నుంచి దూరంగా ఉండటానికి మనం మన కుటుంబీకులు నోవా కుటుంబం వల్లే సిద్ధపడాలి. ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, కుటుంబంలో హెచ్చరించుకోవాలి. కలిసి వాక్యం యొక్క ఐక్యతలో, సంఘ ఐక్యతలో మనం కొనసాగుతూ క్రీస్తు యేసుని గురించిన జ్ఞానం విషయంలో మనము సరిగా నేర్చుకుని ఆ ప్రకారం ముందుకు సాగాలి. 14వ వచనం.
కాబట్టి వారు, యెహోవా, నీ చిత్తప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్ము లయము చేయకుందువు గాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువు గాక అని యెహోవాకు మనవి చేసుకొని.
వారు ఇప్పుడు చూడండి, ఎవరికి ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు? యెహోవా ప్రార్థన చేస్తారు. చూసారా? కాబట్టి ఇట్లా అన్ని జనులు కూడా ఏం చేస్తున్నారంటే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వారు గుర్తించాలి. వాడు కాబట్టి తాను కనీసం వాళ్ళకి చెప్పాడు అనమాట, ఇది భూమికి ఆకాశానికి దేవుడు ఆయనే అని వాళ్ళందరూ కూడా గ్రహించి ఇప్పుడు యెహోవా నామం పేరిట వారంతా ప్రార్థన చేయటం మొదలు పెడుతున్నారు. నీ చిత్త ప్రకారముగానే నీవు దీన్ని చేసితివి, ఎందుకంటే ఈ మనిషిని బట్టి మమ్మను లయం చేయదు కదా. దేవుడు న్యాయవంతుడని, ఈ మనుషుడు తప్పు చేశాడని. యేసుక్రీస్తు ప్రభుతో పాటు దొంగలు సిలువేయబడినప్పుడు ఇద్దరు వారు నిందించినప్పటికీ ఒక ఆయన కళ్ళు తెరవబడినప్పుడు క్రీస్తుని ఎరిగినప్పుడు ఏమంటాడు? ఇది మాకు తగిందే కానీ నీకు తగింది కాదంటాడు. కాబట్టి అలాగా ఈ మనిషిని బట్టి, ఈ మనిషిని బట్టి, ఈ మనుషుడే నీ చిత్తానికి విరోధంగా చేశాడు కాబట్టి ఈ మనిషిని బట్టి మాకందరికీ ఆపద వచ్చింది. కాబట్టి మమ్మల్ని అందరినీ కాక మేము నిర్దోషిని సంపితమన్న నేరము మా మీద మోపకుందువుగా కానీ యెహోవాకు
మనవి చేసి.
మేము ఒకవేళ ఈ వ్యక్తి చనిపోతే, సముద్రంలో పడవేస్తే ఈ వ్యక్తి చనిపోతే ఆయన మరణానికి మమ్మల్ని కారకులుగా చేయకు, ఇది నీ చిత్త ప్రకారం నీవు అనుగ్రహించావు. చూడండి, ఆపద వచ్చినప్పుడే మనుషుల యొక్క గ్రహింపు, దేవుని యొక్క భీతి, భయము ఇవన్నీ కూడా సరిగా అప్పుడే అర్థమవుతాయి అన్నమాట. సో అందుకనే మనకి ఇటువంటి పరిస్థితులు లేనప్పటికీ కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. వాటిని కొని తెచ్చుకునే వారుగా ఉండకూడదు. అన్ని జనుల మధ్యలో మనం ఉండేటప్పుడు మనం ఈ రీతిగా దేవుని నైతికమైన విలువలు కాపాడుకుంటూ మనం దేవుడు న్యాయవంతుడని, నిజ దేవుడని, ఆయనే దేవుడని మనం కూడా తెలియజేసేవారుగా మన ప్రవర్తన బట్టి కూడా కొద్దిగా ఉండాలి. 15వ వచనం కొద్దిగా కాదు, పూర్తిగా ఉండాలి.
యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి.
పడవేసిరి.
పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను.
చూసారండి, పడవేయ వెంటనే ఏమైందండి?
సముద్రము
క్షణాల్లో వచ్చింది, క్షణాల్లో ఆగిపోయింది. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చింది, ఎక్కాడంతే వచ్చింది, దిగాడంతే పోయింది కదా. ఎత్తి ఎక్కడ పడేశారు?
సముద్రం
ప్రార్థన చేసి పడేశారు అన్నమాట. కాబట్టి అలాగా ఆగిపోయాను. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు ఆయనకు బలి అర్పించి చేసిరి.
మిగుల భయపడి అర్పించి మొక్కుబడులు చేసిరి.
చూసారా? అప్పుడు వారు దీన్ని బట్టి యెహోవాకు భయపడ్డారు. ఈయనే నిజమైన దేవుడని కూడా వారు ఓడలో వారిని సంపాదించుకున్నారు. కాబట్టి గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా
యోనా 3 దినములు ఆ మత్స్యం యొక్క కడుపులో ఉండెను.
ఉండెను. ఈ సంగతి ఎవరికి తెలియదు చెప్పండి? ఓడలో ఉన్న వారికి తెలియదు. ఈ సంగతి ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆ ప్రార్థన చేసినప్పుడు ఈ వ్యక్తిని మేము సముద్రంలో పడవేయబోతున్నాం, ఆయనే చెప్పాడు నన్ను సముద్రంలో పడేస్తే ఆగిపోతుందని, అయితే ఈయన మరణించబోతున్నాడు సముద్రంలో పడేస్తే, కనుక ఈయన ఆ మరణాన్ని బట్టి మమ్మల్ని లెక్క అడక్కు, మేము ఉత్తరవాదులుగా చేయకని ముందుగానే ప్రార్థన చేసి వాళ్ళ చేతులు కడుక్కోవటానికి చూశారు. నిజానికి చూసినట్లయితే అట్లా లేదు. మరణము తప్పించుట యెహోవా వశము. కీర్తనకారుడు చెప్తాడు, మరణమును తప్పించుట యెహోవా వశము. కానీ కొన్నిసార్లు చచ్చిపోవాలన్నప్పటికీ కూడా చనిపోలేం, కొన్నిసార్లు బ్రతకాలన్నప్పటికీ కూడా బ్రతకలేం. సో కాబట్టి జీవన్ మరణాలన్నీ కూడా జీవంగల దేవుని చేతిలో ఉంటాయి. కాబట్టి ఆయన చిత్తానుసారంగా జీవించడం మనం నేర్చుకోవాలి. అందుకనే చూడండి దయచేసి రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 8వ వచనం దయచేసి చదవండి త్వరగా.
మనము బ్రతికినను ప్రభువు కోసమే బ్రతుకుచున్నాము,
మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము.
చనిపోయినను ప్రభువు కోసమే చనిపోతున్నాము.
చెప్పగలమా ఈ మాట? మనము బ్రతికినను ఎవరి కొరకు?
ప్రభువు కోసమే, ప్రభువు కోసమే.
ప్రభు కొరకు. చనిపోయినను ప్రభు కొరకే చనిపో.
అక్కడికి వెళ్ళి కూడా దేవుని మహింపరచాలి, ఇక్కడుండి కూడా దేవుని మహింపరచాలి. శరీరంలో ఉంటే ఇక్కడ దేవుని మహింపరచాలి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దేవుని మహిమలో దేవుని మహింపరిచేవారుగా ఉండాలి. సో శాశ్వతంగా మనల్ని ఏర్పరచుకున్నాడు తన సేవకులుగా, కనుక ఆ విధంగా చేయాలి. ఆ తర్వాత ఆ మత్స్యాన్ని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యం కడుపులో.
ఉండెను.
క్షణాల్లో తుఫాను రావటం ఆగటం జరిగింది దేవుడు ఆజ్ఞాపించగానే. బట్ ఏంటంటే 3 దినాలు పెట్టాడు. దేంట్లో? చేప కడుపులో. ఎవరిని కావాలంటే మరి అప్పుడే వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు ఎట్లయినా సరే. ఎందుకంటే కొత్త నిబంధనలో సువార్త చెప్పడానికి ఫిలిప్ని ఆ నపుంసకుడి సువార్త చెప్పడానికి ఆత్మచేత కొనుక్కోబడిన క్షణాల్లో ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ మాయమైనట్టుగా అయిపోతారు. అట్లా చేయొచ్చు, అట్లా చేయలేదు. ఆయనకి 3 దినాలు కూడా సిద్ధపరిచాడు. అది కూడా ఏంటంటే యేసు ప్రభు సమాధికి పునరుత్థానానికి ముంగుర్తుగా ఉంది. ఆ తర్వాత చూసుకుందాం. కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ఈ విషయాలన్నీ ఎందుకు జరుగుతున్నాయో మనం చూసుకున్నాం. కాబట్టి మనం కూడా అవిధేయుడైన యోనా వలె ఉండకున్నట్లు జాగ్రత్తగా ఉండాలని నేర్చుకున్నాం. వాటి ప్రకారం జాగ్రత్తగా ఉందాం.